ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో పదవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. రాజశ్యామల సాధనలు, మాతంగి మంత్ర సాధనలు అనేకం జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో రాజశ్యామల హోమాలు జరుగుతాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసి చూడండి. మంత్ర సాధన మీరు కూడా చేసుకుంటే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, రాశి ఫలితాల చివరలో పరిహారాలు చెప్తున్నారు, మాకు చేయడం వీలు కావట్లేదు, మా అందరి తరపున devaprasna కార్యాలయం చేసే ప్రయత్నం చేయండి అని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో మీ ముందుకి ఆ విధానాన్ని తెస్తాను నేను. ఈ సామూహిక పరిహారాలు ఎలా చేస్తున్నాము ఏమిటి అనేది ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఎంప్రెస్. ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మన దగ్గర ఏమున్నా ఏం లేకపోయినా కానీ ఆడంబరంగా మన దగ్గర చూపించాలి, అప్పు చేసినా కానీ. పరిస్థితి రోజుల్లో ప్రపంచం అలా ఉంది. అలా ఎవరైతే ఎక్కువ షోపటప్ చేస్తారో వాళ్ళకే ఎక్కువ మర్యాద గౌరవాలు దక్కుతాయి. ఈ సమయంలో మీ పరిస్థితి అలా ఉంటుంది. ఏ సమస్య ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా మీరు మాస్క్ వేసుకుని నవ్వుతూ కాలం గడపాలి. లేదని ఎక్కడ చెప్పొద్దు ఎవరితోటి. మిమ్మల్ని మీరు ఏ విషయంలో కూడా తక్కువ చేసుకోవద్దు. నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, మీకు నిజంగా ఆర్థికంగా ఇబ్బంది ఉంది, చెప్పకండి ఇబ్బంది ఉందని. నాకేం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా ఉన్నాను ఇలా చెప్పుకోవాలి తప్ప మీరు కొంచెం మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటే సమాజం మిమ్మల్ని ఇంకా లోకుగా చూస్తుంది. మీరు గుర్తించండి. ఇది వాస్తవంగా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. కొంతమందికి భయం ఉంటుంది, ఓ తెలియని అపోహ ఉంటుంది, ఏమో ఏమైపోతుందో అని. ఏమీ అవ్వదు. ఇబ్బందులు ప్రతి వాళ్ళకి వస్తాయి, వస్తే మీకు కూడా వస్తాయి. ఎక్కడా మీరు తగ్గకుండా మీరు మెయింటైన్ చేయండి. ఇది మీ ముఖ్యమైనటువంటి సూచన. కొంతమందికి ఏంటంటే కొంచెం లేకి మాటల్లో మాట్లాడతారు, బిజినెస్ చేస్తూ ఉంటారు. అస్సలు ఈ నెలలో బిజినెస్ ఏమీ లేదంటే ఖాళీగా ఉన్న రెండు నెలల నుంచి ఖాళీగా ఉన్న బిజినెస్ నడవట్లేదు అంటారు. ఒక కారు కొంటారు, వారం పోయిన తర్వాత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి బిజినెస్ లేకపోతే కారు ఎలా కొంటారు?
లేదా ఇంకో మా ఆవిడ వడ్డాణం చేయించానండి అంటారు. ఎలాగ ఉంటారు? ఈ జనం నన్ను చూసి ఫీల్ అయిపోతున్నారేమో అనుకుని కొంతమంది ఉంటారు. ఎవరు ఎవరిని పట్టు పట్టించుకోరు. ఎవరి బతుకు వాళ్ళదే, ఎవరి జీవితం వాళ్ళదే. మీరు మీ లైఫ్ మీకోసం మీరు బతకండి, ఎవరి కోసం బతకండి. ఎవరిని ఏదైనా వాళ్ళకి ఏదో సమాధానం చెప్పాలని ప్రయత్నం చేయొద్దు, ఎవరిని కన్విన్స్ చేయాలని ప్రయత్నం చేయొద్దు. మీ దారిలో మీరు ఉండండి, కొంతకాలం ప్రశాంతంగా ఉండండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాలం గడుస్తుంది. మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం మొదలుపెట్టారు అడగకుండా అది పెరుగుతూ పోతూ ఉంటుంది. అందుకని అలాంటి ఛాన్స్ ఎవరికి ఇవ్వకండి, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, మీరు కామ్ కామ్గా ఉండండి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past moon, present page of cups, future seven of cups. మీ పాస్ట్లో కొన్ని ఊహించని చిక్కులు, కొన్ని ఊహించని సంఘటనలు, అధికమైన ఖర్చులు, కొన్ని విషయాల్లో మాటలు పడ్డాలు, ఇలాంటివి విమర్శించేవాళ్ళు అనేక రకాలుగా అనేక సందర్భాలు జీవితంలో మనకి ఉగాది పచ్చడి షడ్రుచులు అంటాం. పులుపు, ఉప్పు, తీపి, కారం అన్ని రకాల రుచులు ఎలాగుంటాయో అన్ని రకాల టేస్టులు మీరు చూసేశారు గత పదిహేను ఇరవై రోజులుగా. అంటే మంచి చెడు అన్నీ మీరు గమనించుకుంటూ అయిపోయింది మీకు అంత ఆ టైం అంతా. ప్రస్తుతం మీరు ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, అవ్వదు అనుకున్న పని ఒకటే ప్రయత్నం చేస్తారు. ఎంతో కలిసి పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. అనుకూలమైన కాలం బాగుంటుంది. ఏ పనైనా కానీ మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చేసుకోగలుగుతారు. అలా చేసుకునే ప్రయత్నమే చేయండి. ఫ్యూచర్లో మీ లైఫ్లో చాలా చేంజెస్ కనబడుతున్నాయి కొన్ని. మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయకుండా జీవితం గురించి కలగానాలి ప్రతి వాళ్ళు కూడా. ఆ కళని సాకారం చేసే ప్రయత్నం చేయాలి తప్ప మనం ఏదో ఇది అవ్వదులే మనకి, అందరూ వాళ్ళు చేస్తున్నారు మనం చేయలేం, మన ఓపిక లేదని అనుకోవద్దు. మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ సాధించాక సక్సెస్ సాధించినట్టే అలా అనుకోవాలి. నేను నాకు అవ్వట్లేదు, నా వల్ల కాదు వదిలేయద్దు ఇది కూడా. ఈ రకంగా మీరు పాజిటివ్గా ఆలోచించండి, దాన్ని అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీకు రాబోయే కాలంలో గ్రహస్థులు అనేక మార్పులు వస్తాయి, గురుగ్రహం అనుకూలత వస్తుంది, మీకు బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్ డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Two of swords. కొన్ని చిక్కులు కలతలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. Eight of swords. కుటుంబపరంగా సామాజికంగా రెండిట్లోనూ కూడా కొన్ని చిక్కులు కలతలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు అనని మాట అన్నారనో, చెయ్యని మాట చేశారనో మిమ్మల్ని కొంచెం కార్నర్ చేసే ప్రయత్నం చేస్తారు. సామాజికంగా కూడా కొంత సపోర్ట్ తక్కువ ఉంటుంది. ఇదంతా కూడా మీ మొదటి వారంలో ఉంటుంది. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా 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 జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ ఎలాంటి మాట అనవసరం మాటలు మాట్లాడదు. మీకు ఫస్ట్ కార్డులో చెప్పాను మీకు నేను, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు, మీ గురించి గొప్పలు చెప్పుకోవద్దు. అలాగే కొంతమంది లేనిపోని మాటలు, అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఇంత పెద్దవాళ్ళు తెలుసు, అవన్నీ అనవసరం. అలాగేం మాట్లాడద్దు. మౌనంగా మీ పని మీరు చేసుకుని మొదటి వారం అంతా మీరు కామ్గా ఉండండి, గమనించుకోండి. అతిశయం ఎవరికి ఇవ్వద్దు. ఈ వాట్సాప్ మెసేజ్లు చేయడాలు, ఫార్వర్డ్ చేయడాలు, ఇలాంటివి మనం మెసేజ్ ఫార్వర్డ్ చేసే ముందు ఏ మెసేజ్ మనం ఫార్వర్డ్ చేస్తుందో చూసుకోవాలి.
అంతేకాని ఏదో మనం ఫార్వర్డ్గా స్టేటస్లో పెట్టేసరికి వంద మంది చూసేస్తే అదేదో పెట్టకూడని మెసేజ్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉండడం తర్వాత ఈ రకమైన ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. అందువల్ల చెడ్డనే పే చెడ్డ పేరు రాకుండా చూసుకోండి, మీకు అదే ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్, ఉద్యోగస్తులు ఎటువంటి ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటారు, ఎలాంటి చిక్కులు సమస్యలు ఏమి ఉండవు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ప్రయత్నం చేయండి, మీకు ఏదైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. రెఫరెన్స్లో ప్లస్ మీ ఫ్రెండ్ ద్వారా, ఇప్పుడు మీ ఫ్రెండ్ మీరు ఇద్దరు ఖాళీగా ఉన్నారు, ఆయన జాబ్ వచ్చింది, వాళ్ళ దాంట్లో ఇంకా ఓపెనింగ్ ఉంది, మాట్లాడిన నా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, నా కొలీగే పాత కంపెనీ నా కొలీగే ఇద్దరం ఖాళీగా ఉన్నాం అని చెప్పి మీకు రెఫరెన్స్ చాలా జాబ్ ఇప్పించే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఒత్తిడి అధికంగా ఉంటుంది, అన్ని పనులు మీరే చేసుకోవాలి, సహాయం తక్కువ, వచ్చే డబ్బు తక్కువ, పని ఎక్కువ, కానీ తప్పదు, ఆపేయలేం కాబట్టి చేసుకుంటూ ఉండాలి. మీకు లాస్ట్ మినిట్లో ఆర్డర్స్ రావడం, ఈ శ్రమ ఇవన్నీ ఉంటాయి, తట్టుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Nine of wands, nine of swords, మీకు అవసరమైతే ఒకసారి మీ పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకోండి. హెల్త్ విషయంలో కొంచెం చిక్కులు ఏర్పడే అవకాశం కనబడుతోంది, కొంచెం పడి దెబ్బలు తగిలించుకోవడం కానీ స్ట్రెస్ కానీ కనబడుతోంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని పరిహారం చేయాలంటే పరిహారం చేసుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఆర్థికంగా బాగుంటుంది. ఏమైనా స్థలాలు, పొలాలను అమ్మకాలను ఏమైనా పెట్టారంటే అవి అనుకూలంగా ఉంటే కొనాలనుకున్నా కానీ అమ్మాలనుకున్నా కానీ అనుకూలంగానే ఉంటుంది, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఎదురు చూస్తున్న మీరు పొందుతారు. ఉద్యోగం కానీ వివాహం కానీ ఏదైనా కానీ మీరు ఏదైతే చాలా కానీ ఎదురు చూస్తూ ఉంటారో అవన్నీ మీరు పొందుతారు. మంచి వార్తలు వింటారు, అనుకూలమైన కాలం. అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన కాలం అని చెప్పాలి. మంచి వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, కొన్ని విషయాల్లో బాగుంటుంది. ఆడవాళ్ళకి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైన్ ఆఫ్ కప్స్, ప్రత్యేక సూచన అంటే ఏది లేదు. ఉద్యోగం చేసి ఆడవాళ్ళకంటే ఇంట్లో ఉండి ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండదు. ఉద్యోగం చేసేవాళ్ళు ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు హోమ్ మేకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. జాబ్లో ఉన్న వాళ్ళకి కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలకి ఏమైనా ఎలాగుంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంత చికాకులు ఉంటాయి. ఇక్కడ మీ కుటుంబపరంగా సామాజికంగా అన్నప్పుడు కూడా మనకి ఇక్కడ మనకి కొంచెం అనుకూలంగా రాలేదు కార్డు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా చిన్న చిన్న చిక్కులు ఎదుర్కొంటే అవకాశం కనబడుతోంది. చుట్టాల విషయంలో కానీ అనవసరం విషయాల్లో కానీ ఏదైనా థర్డ్ పర్సన్ కోసం మీరు ఏది వాదనలు పెట్టుకోవద్దు. అలాగే కొంతమందికి సమీప బంధు వియోగాలు కనబడుతున్నాయి, దాని మూలంగా కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే ఎవరైనా చనిపోతే మరి మనం వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళి ఉండాల్సి వస్తుంది, దాని గురించి కొంచెం చిక్కులు చికాకులు డిస్టర్బెన్సెస్ ఉంటాయి. కొంత పర్సనల్ లైఫ్లో మాత్రం మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సోషల్ లైఫ్ బాగుంది, పర్సనల్ లైఫ్లో మాత్రం కొంత చిక్కులు చికాకులు కనబడుతున్నాయి, కొంచెం సహనంతో ఉండండి. సంతానపరంగా ఏ రకంగా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, ఇబ్బంది ఏం లేదు. సంతానపరంగా ఎటువంటి చికాకులు ఏమి ఉండవు. విద్యార్థులు పిల్లలకి ఎలాగుంటుంది?
వరల్డ్ బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of pentacles. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of wands. ఈ చెప్పిన ఇబ్బందులు చికాకులు పుబ్బ వాళ్ళకి కనబడుతున్నాయి. ఈ కుటుంబ విషయంలో తగాదాలు కానీ కలతలు కానీ అనవసరమైన కొంచెం మాటలు ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా పుబ్బ వాళ్ళకి కనబడుతున్నాయి. మఖ వాళ్ళకి జనరల్గా పర్వాలేదు, sixty seventy percent success rate ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనుకున్నంతగా మీకు లాభాలు ఉండవు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. ఉత్తర వాళ్ళకి మాత్రం బాగుంటుంది, ఎటువంటి చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఇబ్బందులు ఉన్నా కానీ తట్టుకుంటారు. ఈ ఆస్తులు కొనే విషయాలు ఇవి ఏవైతే చెప్పానో అవన్నీ కూడా ఉత్తర వాళ్ళకి కనబడుతున్నాయి. మీరు ఏదైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా అనుకూలమైన కాలము బాగుంటుంది. పుబ్బ వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి, మాట జారద్దు, నోరు జారద్దు, సిచ్యుయేషన్ బట్టి స్పందించండి. ప్రతిదానికి కోపంగా ఉంటే అని కుదరదు, మీరు అనుకున్నది జరగాలి అంటే కూడా కుదరదు అలాగా. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి, ఉండి జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జిమెంట్. మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ప్రత్యేక పరిహారం. మీరు ఈ అమావాస్య నుండి పెద్దవాళ్ళ పేరు చెప్పి బియ్యం ఏదైనా స్వయం పాకం అది ఇవ్వండి, ఇస్తే సరిపోతుంది. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? Eight of pentacles. మీ నిత్య పూజ చేసుకోండి, శివారాధన బాగా చేసుకోండి. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీరు చేయాలనుకుంటే కనకధార స్తోత్రం పారాయణ చేసుకోండి. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. ఫ్యామిలీ మ్యాటర్స్లో చిన్న చిన్న తల తాగాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది, మీ గురించి కాదు బయట వాళ్ళ కోసం. అందువల్ల అనవసరం ప్రయారిటీ ఎవరికి ఇవ్వద్దు. మీ ఫ్యామిలీ మీకు టాప్ ప్రయారిటీ, దాని మీద దృష్టి పెట్టండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశిశ్యామల అమ్మవారు ఆరాధన చేయండి, మాతంగి కవచం పారాయణ చేయండి, మాతంగి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.